హే హాయ్ హలో గాయ్స్, ముందుగా అందరికీ హ్యాపీ హనుమాన్ జయంతి, జై శ్రీరామ్. మేమైతే స్వాములకి పూజ పెట్టించామండి, అట్లనే భిక్ష కూడా పెట్టించుకున్నాము. సో వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని మేమే కుక్ చేసుకున్నాము. స్వాములకి భిక్ష మేమే తయారు చేసాము వంటలన్నీ. ఎందుకంటే మా రిలేటివ్స్ అందరు నియర్ బై ఉంటారు, సో అందరూ హెల్ప్ చేస్తారు కాబట్టి ఇంకా మేమే కుక్ చేసుకొని మన చేతులారా మనమే కుక్ చేసుకొని పెడితే ఆ హ్యాపీనెస్ వేరే ఉంటుంది కదా. అండ్ మా మమ్మీ అయితే పులిహోర కలుపుతుంది. స్వాములు అయితే వచ్చారండి, ఇంకా పూజ స్టార్ట్ చేశారు. చాలా బాగా అనిపించింది. అండ్ హనుమాన్ పూజ చేయించుకుంటే చాలా పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది అండ్ నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. చాలా పీస్ఫుల్గా అనిపించిందండి మైండ్. అట్లా కూర్చొని పూజ చేయడం చాలా బాగా అనిపించింది.
जय श्री राम। कसम राम की खाना है, मंदिर वही बनाना है। कसम राम की खाना है, मंदिर वही बनाना है। अवधपुरी में जाना है, चरणों में शीश झुकाना है। कसम राम की खाना है।
నాకైతే ప్రదక్షిణలు చేసామండి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఏ కోరిక కోరుకున్నా ఖచ్చితంగా నెరవేరుతుంది. హనుమాన్ దేవుడు అంటేనే ఏ కోరికలైనా ఖచ్చితంగా నెరవేరుతుంది. బట్ కొంచెం టైం పట్టొచ్చు, కానీ ఖచ్చితంగా నెరవేరుతుందండి. అండ్ అయిపోయాక భజన అయితే చేశారు కొద్దిసేపు, చాలా బాగా అనిపించింది. అండ్ మా స్వామి అయితే ఫస్ట్ టైం మాల వేసుకున్నారు.
నీలాంటి దేవుడు లోకాన లేడయ్యో, జన్మలెన్ని ఎత్తిన గాని మా దేవుడు నీవయ్యో.
నీలాంటి దేవుడు లోకాన లేడయ్యో, జన్మలెన్ని ఎత్తిన గాని మా దేవుడు నీవయ్యో.
తొలిపొద్దు పొడుపు తీరు అంజన్నా.
మనం చేసిన నైవేద్యాలన్నీ దేవుడికి అర్పిస్తారండి. దేవుడికి అర్పించిన తర్వాతనే స్వాములు అనేది భిక్ష చేస్తారండి. అండ్ దేవుడికి అర్పించేశారు. అర్పించేసి మొక్కుకుంటారు అందరూ, ఒకటేసారి తింటారు దేవుడికి మొక్కుకొని, ఆంజనేయ స్వామికి మొక్కుకొని జై శ్రీరామ్ అని. సో అందరూ ఇప్పుడు భిక్ష చేస్తున్నారు. చాలా బాగా అనిపించిందండి పూజ, చాలా బాగా అయింది పూజ. సో మొన్ననే వీడియో ఇది. సో హనుమాన్ జయంతి రోజు పెడదామని చెప్పేసి అయితే ఆగాను. ఇక్కడైతే తాంబూలం ఇస్తున్నానండి స్వాములకి. ఇక్కడైతే మా స్వామికి ఇస్తున్నానండి. మా స్వామి నన్ను బ్లెస్ చేస్తున్నారు. అండ్ హనుమాన్ దేవుడికి అయితే కాళ్ళు మొక్కొద్దంట, జస్ట్ అట్లా బెండ్ అవ్వాలి. బెండ్ అయ్యాను అంతేను. అండ్ ఫస్ట్ నాకు తెలియకైతే కాళ్ళు మొక్కాను, తర్వాత చెప్పారు కాళ్ళు మొక్కొద్దని చెప్పేసి చెప్పారు. కానీ పూజ మాత్రం చాలా హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది. పూజ అయిపోగానే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి తిన్నాము.
అందమైన కలలకు తీరం, అమృతాలు కురిసే తీరం, మా ఇల్లు ప్రేమ.
చాలా బాగా అనిపించింది.
జన్మాలయం దేవుళ్ళ
వీళ్ళందరూ అయితే నాకు అత్తమ్మలు, అమ్మమ్మలు, సిస్టర్స్ ఉన్నారండి. మా వాళ్ళందరికీ హాయ్ చెప్తున్నారు. హాయ్ చెప్పేసేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Love you all.